వంకాయలతో ఒక చక్కని వెరైటీ ఫ్రై చేశానండి. అదేంటంటే ఆవపెట్టిన వంకాయ ఫ్రై అనమాట. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అసలు మీరు ఇంతకుముందు ఇలాంటి ఫ్రై తిన్నారో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసారంటే ఎప్పటికీ చేసుకుని తినాలనిపిస్తుంది అనమాట. అంత రుచిగా ఉంటుందండి. మరి ఈ ఫ్రైకి ఏమేమి కావాలి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కంప్లీట్గా చూపిస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా కంప్లీట్గా చూసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి చక్కని రెసిపీ చేస్తున్నానండి. అది మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈరోజు మీ ముందుకు వచ్చానమాట. ఇదిగోండి వంకాయలు, తెల్ల వంకాయలండి ఇవి. ఈ వంకాయలతో చక్కగా ఆవపెట్టి ఫ్రై చేస్తాను. చాలా సూపర్గా ఉంటుందండి. ఇది పప్పులోకి కానీ, పప్పుచారులోకి కానీ, సాంబార్లోకి కానీ కాంబినేషన్కి అదిరిపోద్ది అనమాట. ఇప్పుడు నేను పాలకూర పప్పు చేస్తున్నాను. ఆ పాలకూర పప్పుకి కాంబినేషన్ ఏంటంటే వంకాయ ఆవపెట్టి ఫ్రై చేస్తానన్నమాట. ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో తెలుసండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు జాగ్రత్తగా చూడండి, శ్రమ అనుకోకుండా మీకు బాగా అర్థమవుతుందండి. మీకు తప్పకుండా నచ్చుతుంది ఈ రెసిపీ. మీరు కూడా ట్రై చేద్దరు కానీ. ఓకే, చాలా బాగుంటుందండి. కొంచెం లైట్గా ఆవకాయ టేస్ట్ వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇవి కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఏంటంటే ఇదిగోండి నీళ్ళు పెట్టుకున్నాను పక్కనే. ఫస్ట్ ఈ నీళ్ళలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, వంకాయ ముక్కలు నల్లబడుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ వంకాయల్ని ముచ్చుకు వరకు ఇలాగ కట్ చేసేసుకోవాలండి. లేత వంకాయలండి, చాలా బాగున్నాయి. ఇవి చూడగానే అసలు తీసుకోవాలనిపించింది. ఇదిగో చూసారా, లేత వంకాయలండి, అసలు గింజ కూడా పట్టలేదు ఇంకాను. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా కట్ చేసుకుని మనం ఉప్పు నీటిలో వేసేసుకున్నాం అనుకోండి, అసలు నల్లబడుకోకుండా ఉంటాయి అన్నమాట వంకాయలు. మనం కర్రీ ప్రిపేర్ చేసే వరకు చక్కగా వైట్గానే ఉంటాయి. చూసారా ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి అనుకోండి వంకాయలు. తొందరగా అయిపోతుందండి ఈ ఫ్రై, చాలా తొందరగా అయిపోతుంది. నేను ఇంతకు ముందు వంకాయ వీడియో ఒకటి చేశానండి, గుత్తి వంకాయ కూర. చాలా బాగా వ్యూస్ వచ్చినాయండి, చాలా బాగా చూస్తున్నారు, మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు అనమాట. ఆ కూర చూడగానే వెంటనే చాలామంది ట్రై చేశారంటండి, తినాలనిపించేలా ఉందన్నమాట ఆ కూర. వెంటనే చాలామంది ట్రై చేశారంట. బాగా కుదిరింది ఆంటీ గారు, బాగా కుదిరిందండి అని చాలామంది మంచి మంచి కామెంట్లు పెట్టారు. ట్రై చేయండి. వంకాయ అసలు ఎలా చేసుకున్నా కూడా వంకాయ మంచి టేస్ట్ వస్తుంది. అదేంటో కానీ కూరగాయలు అన్నిటిలోకెల్లా వంకాయ చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట.
మా ఇంట్లో అందరికీ ఇష్టమేనండి వంకాయ కూర అంటేనే. పైగా ఏంటంటే చాలా రకాలుగా చేసుకోవచ్చు, చాలా రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు వంకాయలతోటి. ఒక్కటేనే కాదు, గుత్తి వంకాయల్లో కూడా ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, ఫ్రైల్లో ఉన్నాయి. అలాగా బాగా ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇదిగోండి వంకాయలన్నీ కట్ చేసాము, ఎంత వైట్గా ఉన్నాయో చూడండి. ఈ ఫ్రైకి ఇలా వైట్ వంకాయలే తీసుకోవాలన్నమాట, పైగా లేత తీసుకోవాలండి, ఇంకా గింజ పట్టలేదు కదా. ఈ టైప్ తీసుకుంటే మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది, మంచి రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూద్దరు కానీ పదండి మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక కడాయి పెట్టాలండి స్టవ్ మీద. కడాయి వేడైన తర్వాత ఇదిగోండి ఈ స్పూన్ తోటి ఆవాలు వేసుకోవాలి. ఇది టీ స్పూన్ తోటి అయితే రెండు స్పూన్లు అవుతుందండి. అదే స్పూన్తో ధనియాలు కూడా వేసుకోవాలండి. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, ఒక టీ స్పూన్ తోటి ఒక స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసి చక్కగా లైట్గా ఫ్రై చేయాలి. ఇదిగోండి ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకుని చల్లార్చాలండి. ఇప్పుడు మళ్ళీ తిరిగి అదే పాత్ర పెట్టి ఇందులో రెండు మూడు గంటలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేగించాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయండి వంకాయలు. ఇలా ఒకసారి బాగా కలిపేయాలి.
ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా మగ్గనివ్వాలండి. ఈ లోపల మనం ఎండుమిరపకాయలు ఇవన్నీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇవి పొడి చేసేసుకోవాలి. వంకాయలు మగ్గే లోపల మనం కొంచెం లైట్గా వేపేసి ఉంచుకున్నాం కదండి ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ. ఇవి చిన్న మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లి రేకలు కూడా వేసి గ్రైండ్ చేయాలండి. ఇదిగోండి, ఇలా పొడి చేసుకుని ఉంచుకోవాలి. బాగా మెత్తగా చేసుకోకూడదండి, ఇలా కొంచెం లైట్గా బరకగా ఉండాలన్నమాట. ఓకే, ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి ఇదిగోండి చక్కగా మగ్గిపోయినాయి వంకాయలు. ఇప్పుడు ఇలా ఉండగానే ఒక ఉల్లిపాయ తీసుకుని, పెద్ద ఉల్లిపాయ ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. వంకాయలు ఇలా సగం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ముందే వేగించామనుకోండి ఉల్లిపాయలు, తర్వాత వంకాయ ముక్కలు వేసేసరికి వంకాయలు పేస్ట్ కింద అయిపోతాయి అన్నమాట. ఇవి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇదిగోండి ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత ఇదిగోండి జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ పొడి చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకోవాలి. ఈ పొడి వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి చక్కగా మగ్గనివ్వాలన్నమాట. ఫ్లేమ్ మాత్రం సిమ్లో ఉంచాలండి. మనం వేసిన మసాలా కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఆవపెట్టిన వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. దీనికి పెద్ద ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా అయిపోతుందండి, తక్కువ టైంలో అయిపోతుంది. అప్పటికప్పుడు ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చాలా తొందరగా చేసి పెట్టేసి చక్కని రెసిపీ అనమాట. ఇటువంటి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి.
ఇదిగోండి నోరూరించే ఆవపెట్టిన వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చెప్తాము ఏ విధంగా ఉన్నది అనేది. తయారు చేసే విధానం చూసారు కదా, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఏమండి వంకాయ ఈరోజు నేను కూడా తింటున్నాను మీతో పాటు.
వడ్డించు. రోజు ఇద్దరం కలిసి తినాలి.
అవును, చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు.
ఉమ్. మరి అదే మంచిగా ఉంటుంది.
ఇదిగోండి బ్రౌన్ రైస్ కాలిపోతుంది, వేడిగా ఉంది.
ఉమ్, కింద పెట్టి టేబుల్ మీద పెట్టు. ఇంకా వడ్డించుకో.
బ్రౌన్ రైస్ నేను కూడా తింటానండి, నాకు అలవాటే, బాగుంటుంది. ఇదిగోండి పాలకూర పప్పు అండి, ఇందులోకి కాంబినేషను. ఇదివరకు నేను పాలకూర పప్పు వీడియో కూడా చేసి పెట్టాను మీకు. ఇదిగోండి చాలా బాగుంటుంది.
కాంబినేషన్ బాగా తయారు చేసావు.
పప్పులోకి ఇలాగ ఏదైనా ఒక ఫ్రై ఉంటే మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట.
ఈ పాలకూర మన కుండీల్లోదేనా?
మన కుండీల్లోదే. మాకు కరెక్ట్గా వారానికి రెండు సార్లు అన్నా కూరలు అవుతాయండి. అలా వేసుకుంటాం అన్నమాట పాలకూర. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోద్ది. ఓకే, స్టార్ట్ చేయండి. ఒక నిమిషం, స్టార్ట్ చేయండి.
పప్పు వడ్డించవా ముందు దీంతో ఇదన్నా?
ఫస్ట్ వంకాయ టేస్ట్ చూడండి ఎలా ఉందో, ఆ తర్వాత పప్పు వేసుకుందాం. చెప్పండి టేస్ట్ ఎలా ఉందో. మీరు చెప్పిన తర్వాత తిందామని చూస్తున్నాను.
బాగుంది. ఇది ఒక టైపు వంకాయ ఫ్రై అనమాట.
అవును, బాగుంటుంది.
ఆవపెట్టి బాగుంది.
ఆవపిండి వేసాం కదా, చాలా బ్రహ్మాండంగా ఒక రకమైన డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట వంకాయకి.
ఆవపిండి వేస్తే బాగుంటుంది. కొంచెం ఆవకాయ స్మెల్ వచ్చినట్టు ఉంటుంది.
ఆవకాయ స్మెల్ వచ్చినట్టు ఉంటుంది.
బాగుంది. పప్పులో ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంటుంది.
కొద్దిగా పప్పు వడ్డించు.
నేను పప్పు ఉంటే సరిపోద్ది.
పప్పు చాలా ఆరోగ్యమైన ఆహారం అది. చికెన్ తినక్కర్లేదు రోజు పప్పు తింటే.
అవును.
అన్ని రకాల పప్పులు తింటే పప్పు కాంబినేషన్ కలకూర పప్పు పప్పు ఉండాలి ఖచ్చితంగా.
అవును,
అదో ఆకుకూర ఏదో ఆకుకూర వేసుకుంటే మంచి పోషక విలువలు అందిస్తాయి అన్నమాట.
వంకాయ నాకు బాగా నచ్చిందండి, భలే ఉంది. ఇందులో కారం వేయలేదు, ఎండుమిర్చి నాలుగు ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసి వేసానమాట. కరెక్ట్గా ఆ కారం సరిపోతుంది.
వంకాయ కాంబినేషన్తో పాలకూర పప్పు కాంబినేషన్ చాలా బాగుంది. బాగుంది
వంకాయ చూసారా, వంకాయ వంకాయలా ఉంది, చక్కగా ఉడికిపోయింది.
బాగుంది. ముక్క ముక్కలాగా ఉంది కానీ మెత్తగా అయిపోయింది.
మెత్తగా అయిపోయింది. మగ్గించాలి ఈ కూర. ఏంటంటే ఫస్ట్ కొద్దిసేపు మీడియం ఫ్లేమ్ ఉంచాలి, తర్వాత సిమ్లో మీదే అవ్వాలన్నమాట కూర. నిదానంగా అవ్వాలి, ఫ్రై కదండి, మాడిపోకూడదు, అలాగని చక్కగా ఉడకాలి.
చాలా బాగుందండి. చాలా బాగా చేస్తావు కాబట్టి పప్పు కాంబినేషన్ ఇంకా బాగుంది.
పప్పు ముద్దెట్టుకొని ఈ వంకాయ నంచుకోవాలి.
అవును, ఇంకా ఆవకాయలు కానీ వడియాలు కానీ ఇటువంటి ఏం అవసరం లేదు.
ఏం అక్కర్లేదు, ఇంకేం అక్కర్లేదు, చాలా బాగుంది.
అవును, పప్పు వేయను కొంచెం.
ఇలా ఉంది, ఇది ఇది ఎందుకంటే వేడిగా ఉన్నాయి కదా, వేడి వేడి తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది.
అవును.
బ్రౌన్ రైస్ అయినా వేడి వేడిగా తినేయాలి, బాగుంటుంది.
పప్పు వంకాయ చాలా అద్భుతంగా ఉందండి. బ్రౌన్ రైస్ వేడివేడిగానే తినేయాలండి. చల్లారిందంటే కొంచెం గట్టిగా అయిపోయినట్టు అయిపోతుంది అనమాట రైసు. అందుకని వేడివేడిగా తినేసామనుకోండి చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది.
బ్రౌన్ రైస్ ఇలాగే ఇలాంటి కూరలకు చాలా బాగుంటుంది, పప్పులోకి ముఖ్యంగా చాలా బాగుంటుంది.
అవును, పప్పు పులుసు ఇటువంటి వాటిలో బాగుంటుంది బ్రౌన్ రైస్.
ఈ మధ్యన రెడ్ రైస్ ఒకటి, బ్లాక్ రైస్ ఒకటి వచ్చాయి మార్కెట్లోకి, అది కూడా తినమంటున్నారు.
అవును.
మరి ఈసారి రెడ్ రైస్ ప్రయత్నం చేద్దాం. షుగర్ కంట్రోల్లో ఉంటుందని చెప్తున్నారులే మరి.
ఒకసారి ట్రై చేద్దాం.
అందుకని ఈ బ్రౌన్ రైస్ అయిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ రైస్లు తింటే పండటం ఎలా పండుతాయి, రంగు ఇష్టం అనుకుంటున్నావు ఏంటి?
అంటే పండడమే అలా పండుతాయా లేకపోతే <laughs> ఆర్టిఫిషియల్గా ఎన్ని రావట్లేదు, అందుకే డౌట్ వచ్చింది.
అలాగా బియ్యంలో అలా చేయలే, తెలిసిపోద్ది కదా మరి రంగు ఎత్తే.
అవును, ప్లాస్టిక్ బియ్యమే వస్తున్నాయి అంట కదండి, మరి ఇంకా కలర్ అయిపోకుండా ఎలా?
అచ్చా, చైనా చైనా వాళ్ళు చేయింది ఏం లేదు కానీ వాళ్ళు అలాగే చేస్తూ ఉంటారు.
మరి అది ఒరిజినలా లేకపోతే కలర్ వేసినయా అనేది మనకు ఎలా తెలుస్తుంది?
కలర్ అయితే మనకు తెలిసిపోద్ది కదా కడిగేటప్పుడు, వండినప్పుడు కూడా తెలిసిపోద్ది.
అవును,
బాగుంది.
సూపర్గా ఉందండి. ఒకసారి ట్రై చేయండి. సాంబార్లోకి కానీ పప్పుచారులోకి కానీ ఇటువంటి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. వంకాయ మనం ఎలా చేసుకున్నా కూడా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మా చిన్నమ్మాయి ఛానల్ ఉన్నది కదండి, కార్వ్స్ అండ్ పెయింట్స్, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా ఒకసారి చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.